Hi hello welcome to my channel Karthik గారి కష్టాలు. ఈరోజు Bigg Boss nine Bigg Boss నైన్లో తనూజకి ఎక్కువగా ఫేవరిజంగా బిగ్ బాస్ ప్రవర్తిస్తున్నాడా అని జనాలు అనుకుంటున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది వినటానికి ఇది కొంచెం చేదుగా ఉన్నా కూడా ఇదే నిజం అనిపిస్తుంది. ఎందుకనంటే బాల్ టాస్క్ జరిగింది. బాల్ టాస్క్లో ఏమవుతుంది, బాల్ టాస్క్లో ఏముంది, కళ్యాణ్ కళ్యాణ్ గురించి చెప్పుకోవాలి ఫస్ట్. కళ్యాణ్ వచ్చేసి చాలా అంత తనూజ మీదే ఫోకస్ పెట్టాడు అనిపిస్తుంది. గేమ్ రిలాక్సేషన్లోకి వెళ్ళిపోయినా సరే తనూజ మీదే మొత్తం ఫోకస్ అంతా తనూజ మీదే ఉంది మనోడికి. ఎందుకో తెలీదు, తనూజ నుంచోమంటే భరణి గారు అన్నట్టు నుంచోమంటే నుంచుంటున్నాడు, కూర్చోమంటే కూర్చుంటున్నాడు, వద్దంటే ఎవరికి సపోర్ట్ చేయాలో కూడా తనే చెప్తుంది, అదే ఫాలో అవుతున్నాడు. అంటే తనూజ అంటే ఇష్టం ఉండొచ్చు, కాదంటలేదు, కానీ ఇది బిగ్ బాస్ గేమ్ అనేది ఏంటి, అందరికీ ఈక్వల్గా, ఇక్కడ అందరూ ఈక్వలే కాబట్టి ఎవరి దారిలో వాళ్ళు ఉండాలి, ఎవరి గేమ్ వాళ్ళు ఆడాలి, ఒకళ్ళు చెప్తే దాని ప్రకారమే ఉండకూడదని నా ఉద్దేశం. కళ్యాణ్ గేమ్లో అయితే తోపే, నేను కాదంటలేదు, కానీ తనూజ విషయంలో వీక్నెస్ చాలా జీరో పర్సెంట్లో ఉన్నాడు. తనూజ ఏది చెప్తే అది తోకాడించుకుంటూ చెప్తున్నాడు. అలాగే బాల్ టాస్క్లో సంజనా గారు కొంచెం ఎక్కువే చేశారనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు ఎవరి రీతిలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేశారు. మీకు.